చూడండి ఫ్రెండ్స్, మనం కూడా మంచి పచ్చని వాతావరణంలో మహా కిచెన్లో మిరపకాయల బజ్జీలు చేస్తున్నాము. ఈవినింగ్ టైం కాబట్టి ఏదైనా స్నాక్స్ ఐటమ్ చేసుకుంటే బాగుంటుందని సో బజ్జీలతో అయితే స్టార్ట్ చేసినాము. సో
చూడరా.
అడవి తల్లి ఫస్ట్ టైము అడవిలోకి వచ్చి వంటలు స్టార్ట్ చేసినాను. సో మహా కిచెన్ మంచిగా డెవలప్ అయ్యేలా ఆశీర్వదించు అగ్నిదేవుడా.
ఎక్స్ట్రా
సో ఫస్ట్ ఆయ అయితే ఇస్తున్నా. మనము ఇంకో ఇట్లా ఒకసారి ఫింగర్ పెట్టి చూసుకోవాలి. మన చేయికి పిండి అంటింది అనుకో, మిరపకాయకి కూడా పిండి అంటుతుంది అన్నట్టు. కొద్దిసేపు మన వేలుని మిరపకాయ అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మిరపకాయ అయితే వేస్తున్నాను. వేసేటప్పుడు ఇట్లా ఈ గిన్నెకు ఇట్లా గీర్చుకుంటే వేయాలన్నట్టు. అన్ని మిరపకాయలు అట్లానే వేయాలి. ఒక సైడు గ్యాప్ ఉండాలన్నట్టు మిరపకాయ. ప్రతి ఒక్క మిరపకాయ ఇట్లా గిన్నెకు గీసుకుంటే వేయాలి.
ఒక మంచి
ఆయిల్ ప్యాకెట్
ఆహా ఏమి రుచి.
ఎక్స్ట్రా
కట్టెలు పర్ఫెక్ట్గా దొరికినాయి ఇప్పుడు.
కట్టెలు వేసుకోవాలి. కట్మిర్చా
ఎట్లుంటుంది బ్రో? మస్తు ఉంటుంది అది.
మస్తు ఉంటుంది బ్రో కట్మిర్చి.
అవద్దు.
సో నా మిర్చి తిని, అరే నా మిర్చి తిని చూడరా,
చాలా ఈ మంచిగా
అవును మరి తాగొచ్చని
పిచ్చెక్కిపోతుంది నీకు.
ఇప్పుడు అయిపోయింది.
పైసలు ఇచ్చి మరి నా దగ్గరే
మంచిగా తాగుతా.
ఇంకా వేలే ప్లాన్
మిర్చీలు చేపించుకొని తింటావు తమ్ముడు, చూడు ఇంకా నువ్వే.
అల్లుంది తెమ్మని నీకు ఇంతకుముందు చెప్తున్నా.
ఏమంటారు ఫ్రెండ్స్, చూడండి మిర్చీలు ఎంత బాగా పొంగుతున్నాయో. సో మా తమ్ముడైతే వీడియో తీస్తుండు. మిరపకాయలు చూస్తుంటే ఎప్పుడు వీడియో అయిపోతే ఎప్పుడు మిర్చీలు తినాలా అని వెయిట్ చేస్తుండు.
వీడియో బంద్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అర్థమవుతలేదు. ఇంకా
ఇప్పుడు మిర్చీలు తినేలోపు చాయ్ పెడదామా మరి? లేట్ అయిపోతుంది, పోదామా?
చాయ్ వీడియో అవుతుందా?
అంతే.
చాలు లాస్ట్.
Snacks complete after
అదే చెన్నై తెచ్చిరా? వడ వడగడ్డ
జాలు
జాలి తేలే కాదు,
అది దిష్టి తీసేరాదు. ఒక ఫిఫ్టీ
ఏమవుతుంది, మనమేనే ఉన్నది.
మనం కాదు, వాళ్ళు ఎంతమంది చూస్తారు.
లైవ్ కాదు.
మనం తిన్న నెక్స్ట్ డే వస్తారు.
చేస్తాను.
జాలుంది అక్క ఛాయ, లేకుంటే వదిలే ఛాయ్.
ఆహా, వచ్చే చీకట్లో.